హాయ్! హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ అందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియో విషయానికి వచ్చినట్లయితే ఈ వీడియో వచ్చేసి మా పిల్లలు చదివే స్కూల్లో అయితే కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి. సో దానికోసం అనేసే ఇక్కడ మా పాపను రెడీ చేస్తున్నాను. తను డ్యాన్స్ పర్ఫామ్ చేస్తుంది. అండ్ తన పక్కనున్న ఆమె ఈ ఈ అమ్మాయి ఏమో ఈ అమ్మాయి ఏమో మా పాప వాళ్ళ ఫ్రెండ్ అన్నట్టు, క్లాస్మేట్. అండ్ తనని రెడీ చేస్తున్న ఆమె వాళ్ళ మదర్. సో వీళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ వల్ల వా మేమిద్దరం కూడా ఫ్రెండ్స్ అయిపోయామన్నట్టు. అంటే మా పాప ఫ్రెండ్ వాళ్ళ మదర్ అండ్ నేను ఇద్దరం కూడా చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయితే అయిపోయాము. వీళ్ళిద్దరి వల్ల మా ఇద్దరి ఫ్రెండ్షిప్ అయితే బాగా కుదిరింది. సో ఇక్కడ వచ్చేసి డ్యాన్స్ పర్ఫామ్ ఉంది. అండ్ ఆ రోజు కొద్దిగా నేను లేట్గా వెళ్ళడం వల్ల చాలా హడావిడి అయిపోయింది. అంటే వర్షం పడింది, అంటే వర్షం పడినందువల్లనే లేట్గా వెళ్ళడం అయితే జరుగుతుంది. సో అందరు రెడీ అయిపోయారు. మా పాప అండ్ మా ఫ్రెండ్ వాళ్ళ పాప ఇద్దరే వీళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు మా ఇద్దరి కోసం. సో ఇద్దరం వెళ్ళి తొందర తొందరగా వీళ్ళిద్దరిని అయితే రెడీ చేసేసాము ఇక్కడ మేము. సో ఇక్కడేమో టైం అయిపోతుంది. ఇంకా కొద్దిగా అంటే జడ వేయడము అండ్ కాళ్ళకు చేతులకు పారాని రా పెట్టడము ఇలాంటివి ఉంటే అక్కడ స్కూల్లో ఉండే పిల్లలు కూడా మాకైతే చాలా హెల్ప్ చేశారు. సో హెయిర్ స్టైల్ వచ్చేసి పాప హెయిర్ స్టైల్ జడ వచ్చేసి కూడా కొప్పు పెట్టడం అనేది ఉంది. వీళ్ళ డ్యాన్స్ పర్ఫామ్కి అందరూ కూడా కొప్పు పెట్టుకున్నారు. సో కొప్పు అయితే నాకైతే అసలు దాని గురించి అయితే నాకైతే తెలియనే తెలియదు ఎలా పెడతారు ఏంటిది అనేది కూడా. సో అందుకోసం అనేసి అక్కడ స్కూల్లో ఉండే అమ్మాయిలు అయితే మాకొచ్చు మాకొచ్చా అంటే మేమైతే చాలామందికి ఈరోజు అంటే కొంతమంది పేరెంట్స్ రాని వాళ్ళకైతే చాలామంది అంటే అప్పర్ హయ్యర్ క్లాస్ వాళ్ళు ఉంటారు కదా, నైన్త్ వాళ్ళు. సో ఆ నైన్త్ క్లాస్ గర్ల్స్ అయితే ఇక్కడ హెల్ప్ చేస్తున్నారు. టెన్త్ క్లాస్ వాళ్ళు అయితే బయటికే రాలేదు, ఎందుకంటే టెన్త్ క్లాస్ కాబట్టి కొద్దిగా స్టడీ విషయంలో కొద్దిగా సీరియస్గా ఉండాలి కాబట్టి వాళ్ళైతే ఈ అంటే కృష్ణాష్టమి సెలబ్రేషన్స్లో అయితే దేంట్లోనూ పాల్గొనలేదు. అంటే చూశారు వచ్చి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ లాంటివి అయితే వచ్చి చూశారు, కానీ ఎందులోనూ కూడా పార్టిసిపేట్ లాంటివి చేయలేదు. టైం వేస్ట్ అయిపోతుంది అనేసి, చదువుకోవడం ఇంపార్టెంట్ కదా, టెన్త్ క్లాస్ కదా అనేసి. సో ఫైనల్ లుక్ మా అమ్మాయిది చూశారు కదా. సో అందరూ కూడా రెడీ అయిపోయారు. సో మా పాప వాళ్ళ బ్యాచ్ ఇది. సో వీళ్ళే అంటే డ్యాన్స్ పర్ఫామ్ చేసే వాళ్ళు బ్యాచ్ అన్నట్టు. ఇంకా గర్ల్స్ అయితే చాలామంది ఉన్నారు వీళ్ళ క్లాస్లో. సో కొంతమంది అయితే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పర్ఫామ్ చేస్తున్నారు డ్యాన్స్ పర్ఫామ్. సో వాళ్ళ బ్యాచ్ ఇది. సో మొత్తానికైతే రెడీ అయిపోయి డ్యాన్స్ కోసం మా సాంగ్ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నారు వాళ్ళైతే రెడీ అయిపోయి. సో ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా అంటే first L K G, U K G, first class, second class అలా స్టార్ట్ చేసేసారు. సో గోపికలందరూ చాలా బాగున్నారు కదా ఈ అమ్మాయిలు అయితే. సో కుండ ఒక సైడ్ పెట్టుకొని మంచిగా చెప్ చూడండి అమ్మా ఇటు అని అంటే చేతిలో పట్టుకొని వెళ్తూ ఉన్నారు.
సో నవ్వుతున్నారు వీడియో తీస్తుంది అనేసి. సో వీళ్ళ డ్యాన్స్ పర్ఫామ్ అయితే ఇప్పుడు జరుగుతుంది. అబ్బా ఎంతమంది చిన్ని కృష్ణులో స్కూల్లో అయితే ఎంతమంది రాధలు గోపికలు, అసలు చాలా చిన్నపిల్లలు, బా క్యాజువల్గా ఎల్కేజీ యూకేజీ పిల్లలు అంటేనే ముద్దు ముద్దుగా ఉంటారు. అలాంటిది ఇలా కృష్ణాష్టమి రోజు గెటప్లలో చూస్తూ ఉంటే చాలా అంటే చాలా బాగున్నారు పిల్లలందరూ. సో నెక్స్ట్ ఇక్కడ ఉట్టి కొట్టడం అయితే జరుగుతుంది. నేను చిన్న వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయాను. ఉట్టి కొట్టిన తర్వాత ఇక్కడ వీడియో తీశాను, కొట్టే ముందు అయితే తీయలేదు. సో ఉట్టిలోనంట చాక్లెట్స్ పెట్టారంట. ఉట్టి కొట్టిన తర్వాత పిల్లలందరూ కూడా చాక్లెట్స్ అయితే ఏరుకుంటున్నారు. చిన్న పిల్లలకి ఇష్టమైన చాక్లెట్సే కదా, సో అవి పెట్టారంట. ఉట్టి కొట్టే ప్రోగ్రామ్ కూడా అయిపోయింది ఇక్కడ వచ్చేసి. సో చాక్లెట్స్ లోపల ఉన్నాయి అనేసి చాలామంది పిల్లలు కూడా వెళ్ళి కూడా అక్కడ తీసుకోవడం జరిగింది, ఒకరి తర్వాత ఒకరు చాక్లెట్స్ చాక్లెట్స్ అంటూ. సో అంత ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత మా పాప అండ్ మా ఫ్రెండ్ వాళ్ళ మా ఫ్రెండ్ అయితే మా ఫ్రెండ్ వాళ్ళ పాప ఇద్దరు కూడా ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగారు వీళ్ళిద్దరూ. సో ఇంకో కొన్ని ఈ పాప ఏమో మా పాప బెస్ట్ ఫ్రెండ్ అంట, తనకి ఇంట్రెస్ట్ లేక డ్యాన్స్లో పార్టిసిపేట్ చేయలేదు. అండ్ చాలామంది కృష్ణులు అయితే నాకు కనిపించారు. సో ఈ కృష్ణుల మధ్యలో నేను కూడా ఒక ఫోటో అయితే తీసుకున్నాను. సో ఈ విధంగా అయితే స్కూల్లో అయితే సెలబ్రేషన్స్ అయితే జరిగాయి. ఇదంతా అయిపోయిన తర్వాత పిల్లల స్కూల్ బస్సులోనే వీళ్ళతో పాటే ఇంటికి వచ్చేసాను. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే మీకేమనిపించింది? వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్నట్లయితే కనుక ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.